నమస్తే. ఇప్పుడైతే వాటర్ చూడొచ్చు. నేను ఉస్మాన్ Sagar వాటర్ ఇదిగోండి, ఉస్మాన్ Sagar గేట్లు అయితే ఎత్తారు. అవి చూడటానికి జనం అయితే చూడ ఎట్లా వచ్చారో. పోలీసులు అయితే ఇక్కడ రానిట్లా, పగలైతే గేట్లు పెట్టారు అక్కడ ఎంట్రన్స్లో, ఇప్పుడైతే వదిలారు. పైనుంచి చూసేవాళ్ళు ఫ్లైఓవర్ పైనుంచి అవి చూడండి, ఓఆర్ఆర్ పైన పోయేవాళ్ళు వాళ్ళు. వాటర్ అయితే చూడొచ్చు మీరు. ఈ వాటర్ గురించి నేను దగ్గర దగ్గర ఒక 30 కిలోమీటర్ దూరం నుంచి వచ్చిన. గేట్ల దగ్గర పోదామంటే గేట్లు అయితే అక్కడ దాకా పోనీలేదన్ను. పోలీసు వాళ్ళు ఉన్నారు చూసారా, ఎవరిని నుంచోనిట్లేదు, పో పో అంటున్నారు. గేట్లు ఎత్తే వచ్చే వాటర్ అవుతా అటువైపు నుంచి నిన్నటి వరకు ఫుల్ వచ్చినట్టుండి, ఇదంతా బంద్ అయింది. వాటర్ పైనుంచి కూడా పోయినట్టుండి, బ్రిడ్జి పైనుంచి చూడవచ్చు మీరు, బ్రిడ్జి పైనుంచి కూడా వాటర్ పోయినాయి. ఇటు ఫ్లోటింగ్ ఏం అనిపించలేదు కానీ ఇటు చూస్తే చూడండి ఎంత ఫ్లోటింగ్ పోతుందో. ఇది చూడటానికి పైన నుంచి చూడండి ఎటు చూస్తున్నారు. బ్రిడ్జి పోయిన గేటు వెళ్తే గేట్లు అయితే అక్కడెక్కడో అక్కడ నుంచి ఉన్నాయి దూరంగా, అక్కడికైతే పోనీట్లు ఎలవలేదు అసలు. ఇక్కడే ఎంత బందోబస్తు ఉంది, ఇంకా అక్కడెక్కడ పోనిస్తారు చెప్పండి. అందుకని మనం దూరంగా ఇటు వచ్చానో తీద్దామని చెప్పి ఇక్కడ నుంచి ఇస్తున్నా వీడియో అయితే. అన్న అయితే ఇజులు ఊదుకుంటా తిరుగుతూ ఉండవు, ఎవరిని దగ్గర పోనీ ఇట్లా. పైనుంచి కూడా బందోబస్తు ఉంటుండే పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు అయితే బందోబస్తు మాత్రం చాలా బాగుంది ఈడ, ఎవరిని కూడా దగ్గర పోనీయట్లేదు. ఇది ఓఆర్ఆర్. ఈ వాటర్ చూడటానికి జనం అయితే చాలామంది వచ్చారు. ఈ వాటర్ ఫ్లోటింగ్ ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా నేను, అదేవిధంగా ఫుల్ వాటర్ ఇప్పుడు గేట్లు ఎత్తారు.
అన్న నేను పెద్దోడే కదా, దగ్గరే పోన్లే.
మనోడు పక్కన పడతాడు.
ఇక్కడైతే బందోబస్తు చాలా బాగా చేస్తున్నారు. HimayatSagar ఇదైతే మేము ఇప్పుడు దాకా ఉస్మాన్ Sagar ఉస్మాన్ Sagar అన్నాం. ఉస్మాన్ Sagar అంటే అది గండిపేట దగ్గర ఉంది ఉస్మాన్ Sagar. గండిపేట ఉస్మాన్ Sagar అని ఒకటే అంటారు. ఇది HimayatSagar అన్నమాట. ఇక్కడికి వచ్చిన పబ్లిక్ వీళ్ళంతా చూడొచ్చు మీరు. మీరు వాటర్ చూడటానికి కూడా ఓఆర్ఆర్ నుంచి పైన చూస్తున్నారు చూడండి ఎట్లా చాలా మంది వచ్చారు, చాలా మంది ఆగారు. ఇప్పుడు వరకు వెళ్ళిపోయారు చాలా వరకు. ఇది వాటర్ వదిలిన ప్రదేశం ఇది. అక్కడ గేట్లు ఎత్తారు, ఇక్కడ నుంచి వాటర్ పోతున్నాయి ఫ్లోటింగు. ఇక్కడ నుంచే చూడటానికి అయితే చాలామంది వస్తున్నారు. ఈ గేట్ లేదు ఇప్పుడు, ఈ రోడ్డు కూడా బంద్ ఉండే ఇంత ముందాక, ఇప్పుడే ఓపెన్ చేశారు నేను వచ్చేటప్పుడు చూసిన. నాలుగు గేట్లు ఎత్తే 2 గేట్లు బంద్ చేశారంట, 2 గేట్లు ఉన్నాయంట. ఇంకా ఆ 2 గేట్లే నీళ్ళు నడుస్తున్నాయి ఇప్పుడు. వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్.